Hello guys, welcome back to my channel Vlogs of Nandu and welcome back to one more video. So మీరు టైటిల్లో అండ్ తమ్నైల్లో చూసినట్లుగానే yes, this is Wonderla video. నేను, పింకీ అండ్ మౌనిక కలిసి ఈరోజు అయితే Wonderla వెళ్ళబోతున్నాం. ఇప్పుడైతే టైం అరౌండ్ 8 AM అవుతుంది. ఇక్కడైతే మౌనిక రెడీ అయిపోయింది. సో మేము ఇంకా రెడీ అవ్వడానికి వెళ్ళాం. ఈ లోపు తనైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తుంది. మనం రైడ్స్ అని ట్రై చేయాలంటే కొంచెం ఎనర్జీ ఉండాలి and at the same time స్టమక్లో కూడా ఏం ప్రాబ్లం రాకుండా ఉండాలంటే కొంచెం లైట్ ఫుడ్ తినాలి. సో ఇక్కడైతే మేము ముందు రోజు డిసైడ్ అయ్యామన్నమాట, సో ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందామని. ఇంకా తనైతే ఇలా ఇడ్లీ ప్రిపేర్ చేస్తుంది అండ్ అలాగే దీంట్లోకి అయితే పల్లి చట్నీ చేసింది. అండ్ then ఇంకా మేమిద్దరం అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాం. ఇక్కడైతే ఒక గెట్ రెడీ విత్ మీ కూడా షూట్ చేసాం. అది సపరేట్గా షార్ట్ పోస్ట్ చేస్తాను, అది కూడా చూసేయండి. ఇంకా ముగ్గురం కలిసి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయాం.
టైం యాక్చువల్లీ 8 o'clock అనుకుంటున్నారు బై మిస్టేక్ అండి. ఇప్పుడు టైం ఎంత అయిందంటే, టైం ఇప్పుడు
21 అయింది. మేము యాక్చువల్లీ బై 10 అక్కడ రీచ్ అవుదాం అనుకున్నా. ఇక్కడ వీళ్ళు సాంగ్స్ పాడుతున్నారు.
నాకు ఇంట్రెస్ట్ లేదు, పోనివ్వండి నాకు.
సో అలా అయితే గెట్ రెడీ విత్ మీ అని స్టార్ట్ చేసి మధ్యలో వీళ్ళ సింగింగ్ కాంపిటీషన్ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా అట్ లాస్ట్ అయితే రెడీ అయిపోయి ఇక్కడైతే క్యాబ్ బుక్ చేసాం. క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం.
టైం వచ్చేసి 9:45 అవుతుంది. Wonderla 11 o'clock open చేస్తారు. మేము వెళ్ళే పాటికి టైం సరిపోతుంది అనమాట. మేము ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసేసుకున్నాం నిన్న నైట్.
సో కౌంటర్ లో నించొని అవసరం లేదు కాబట్టి కొంచెం లేట్ గానే స్టార్ట్ అవుతున్నాం.
ఇప్పుడైతే క్యాబ్ బుక్ చేసాం.
బాబాకి దండం పెట్టుకుందామని సాయిబాబా గుడిలోకి వచ్చాం. మీరు కూడా దండం పెట్టుకోండి గైస్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
గైస్.
దండం పెట్టుకున్నాం. సో ఇప్పుడు మేము లిఫ్ట్ లో ఉన్నాము. క్యాబ్ వచ్చేసింది, హడావిడిగా వెళ్ళిపోవాలి. Okay bye.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సో ఇంకా క్యాబ్ అయితే వచ్చేసింది, స్టార్ట్ అయిపోయా. మన ఛానల్ని బిగినింగ్ నుంచి చూసే వాళ్ళకైతే ఈ విషయం తెలుస్తుంది. నేను ప్రాపర్గా వ్లాగ్ స్టార్ట్ చేసింది వండర్లాతోనే అనమాట. సో లాస్ట్ మార్చ్లో మేము Wonderla వెళ్ళాము, నేను మౌనికానే వెళ్ళాము. అప్పుడు ప్రాపర్గా మేమైతే వ్లాగ్ షూట్ చేసి అదైతే పోస్ట్ చేశాను ఫుల్ వీడియోలో.
అండ్ దానికి ముందు అయితే only wedding videos, pre wedding shoots అవన్నీ ఉన్నాయి. సో ప్రాపర్గా నా ఫస్ట్ వ్లాగింగ్ వీడియో అయితే అదే అనమాట. మళ్ళీ 4 మంత్స్లోనే ఇంకోసారి Wonderla వెళ్ళి ఈ రోజైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడైతే ఇంకా రీచ్ అయిపోయాం. మేమైతే లాస్ట్ టైం వీక్ డే వచ్చామన్నమాట, థర్స్డే వచ్చాం. బట్ ఈ రోజు అయితే సండే. నేను ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను, అంటే ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటుందని. నాకైతే ఆ రోజుకి ఈ రోజుకి పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలేదు. మేము ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటుందేమో, నార్మల్గా రైడ్స్ అవన్నీ ఎక్కడానికి వెయిట్ చేయాలని మేము ఇక్కడ ఫాస్ట్ ట్రాక్ కూడా తీసేసుకున్నాం. అవన్నీ ముందు రోజే ఆన్లైన్లో బుక్ చేసేసుకున్నాం అనమాట. సో ఇంక ఇక్కడైతే డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతున్నాం.
సూపర్.
ఇంకా లోపల ఒక కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న టికెట్స్ చూపిస్తే మనకి ట్యాగ్స్ అయితే వేస్తారు, ఫాస్ట్ ట్రాక్ ట్యాగ్స్. అండ్ ఆ తర్వాత ఇంకా రైడ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి లాకర్ తీసుకున్నాం ఫస్ట్ అయితే బ్యాగ్స్ అవి పెట్టడానికి. లాకర్కి అయితే 400 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ మనం మళ్ళీ కీ రిటర్న్ చేశాక 100 రూపీస్ అయితే తిరిగి ఇచ్చేస్తారు. సో లాకర్కి అయితే 300 రూపీస్ తీసుకున్నట్టు. అండ్ ఇంకా బ్యాగ్స్ అవి పెట్టేసి స్టార్ట్ అయిపోయాము ఇంకా ఎయిర్ రైడ్స్ అన్ని స్టార్ట్ చేయడానికి. లాస్ట్ టైం అయితే మేము నార్మల్ తీసుకున్నాం, ఫాస్ట్ ట్రాక్ తీసుకోలేదు. సో దానివల్ల గంటలు గంటలు వెయిటింగ్ అనమాట. కొన్ని పెద్ద పెద్దవి ఉంటాయి కదా, కొంచెం డిమాండ్ ఎక్కువ ఉన్నవి, వాటికైతే చాలాసేపు వెయిటింగ్ ఉండింది. ఈసారి ఇంకా ఫాస్ట్ ట్రాక్ క్యూస్ అనేవి సపరేట్గా ఉంటాయన్నమాట, నార్మల్ క్యూ కాకుండా. ఇంకా దానివల్ల ఏంటంటే అంటే వాళ్ళకంటే మనకు కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తారు ముందు. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఒక ఫస్ట్ అయితే ఒక 3 నార్మల్ ఎక్కాము, అంటే చిన్నవి ఎక్కాము. అండ్ ఆ తర్వాత ఇంకా పెద్దవాటికి వెళ్ళామన్నమాట. నార్మల్ టికెట్ ప్రైస్కి ఫాస్ట్ ట్రాక్ ప్రైస్కి డిఫరెన్స్ అయితే ఎక్కువే ఉంటుంది. అండ్ దాంతోపాటు వీక్ డే ప్రైస్కి వీకెండ్ ప్రైస్కి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అవన్నీ ప్రైసెస్ ఎలా ఏంటి అనేది వెబ్సైట్లో మనకు ఉంటుందన్నమాట, ముందే చెక్ చేసుకుని వెళ్ళొచ్చు. ఆర్ ఎల్స్ మనకి ముందే కౌంటర్లో నించోకుండా ఆన్లైన్లో కూడా బుక్ చేసేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి మనం జస్ట్ అవి చూపిస్తే చాలు. ఇంకా ఇప్పుడైతే Wonderla ఫేమస్ రోలర్ కోస్టర్ అయితే ట్రై చేయడానికి వెళ్తున్నాం. సో లాస్ట్ టైం దీనికైతే మేము 2 అవర్స్ పైనే వెయిట్ చేసాం, అంత చిరాకు వచ్చేసింది అనమాట దీనికైతే. ఈ మూమెంట్లో అనిపించింది ఫాస్ట్ ట్రాక్ తీసుకుని ఉంటే బాగుండేది అని. బట్ ఈసారి అయితే లిటరల్లీ 5 మినిట్సే అనమాట వెయిటింగ్. ఇంకా ఇది కంప్లీట్ అయ్యాక ఇక్కడ నెట్వర్క్ దగ్గరికి వచ్చాం.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
చూడండి గైస్, చెప్పులు ఎక్కుతున్నారు.
ఈ నెట్వర్క్ అనేది నాకు తెలిసి అయితే 2 ఫ్లోర్స్ వరకు ఉంటుంది. అంటే 2 ఫ్లోర్స్ అంత హైట్ ఉంటుందన్నమాట. నార్మల్గా స్టెప్స్ కూడా ఉన్నాయి. మేమేదో ఇది కొత్తగా ట్రై చేద్దామని దీని మీద అయితే వచ్చాం. అలా కింద పడుతూ లేస్తూ అలా వచ్చేసాం. ఇంకా పైన కూడా కొన్ని పెద్దవి ఉన్నాయి అండ్ అలాగే కొన్ని చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ అన్నీ కవర్ చేసేసుకుందాం అనుకున్నాం. ఇదైతే వేవ్ రైడర్ అనమాట. ఇది లాస్ట్ టైం మేము ఎక్కడానికి అవ్వలేదు, అంటే చాలా క్యూ ఉండింది. అండ్ మిగిలినవి ఎక్కేసరికి టైం అయితే అయిపోయింది. అన్నీ నార్మల్గా సిట్టింగ్ పొజిషన్లో ఉంటాయి కదా, అంటే కూర్చొని సేఫ్టీ బెల్ట్స్ అవన్నీ వేసుకొని స్టార్ట్ చేస్తారు. బట్ ఇదేంటంటే నించొని అనమాట. సో నించొని మనకి షోల్డర్స్ దగ్గర ఒక ప్రొటెక్షన్ ఉంటుంది, అలాగే లెగ్స్ దగ్గర కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంది ఇది కూడా. అండ్ అలాగే మేము లాస్ట్ టైం చూడని చాలా వరకు ఇప్పుడు చూసాము. రైడ్స్ అన్ని ఫాస్ట్గా అయిపోవడం వల్ల ఇవన్నీ చూడడానికి అయితే మాకు టైం దొరికింది. ఇక్కడైతే దారిలో వెళ్తూ ఉంటే మాకు ఒక గూస్ పాండ్ కనిపించింది. చాలా బాగున్నాయి, క్యూట్ క్యూట్గా ఉన్నాయి అవైతే. మేమైతే యాక్చువల్లీ 11 ఓ క్లాక్కి స్టార్ట్ చేసాం ఎయిర్ రైడ్స్ అవన్నీ. ఇంకా ఆఫ్టర్నూన్ 2 లోపు అవన్నీ కంప్లీట్ చేసుకొని అండ్ then lunch చేసేసి తర్వాత ఇంకా వాటర్ రైడ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. మనకి ఫాస్ట్ ట్రాక్ వల్ల ప్రతి దాని దగ్గర పెద్దగా వెయిటింగ్ టైం ఏం లేదు కాబట్టి సో ఇంకా మేము అనుకున్న టైంకి అయితే అన్నీ కంప్లీట్ చేయగలిగాం. లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఈసారి అయితే ఇంకా చాలా కొత్తవి కూడా ట్రై చేయగలిగాం ఈసారి.
సో యాక్చువల్లీ ఇక్కడ పైకి వచ్చాము sky tilt and sky wheel ఎక్కడానికి. ఈ విండ్ వల్ల ఇది లేదంట, క్లోజ్లో ఉంది స్కై టిల్ట్. లాస్ట్ టైం ఎక్కాను ఇదైతే.
ఆ రోజైతే రెయిన్ ఏం లేదు కానీ బట్ విండ్ అయితే చాలా ఎక్కువగా ఉండింది. దానివల్ల ఇంకా స్కై టిల్ట్ క్లోజ్ అన్నారు ఫస్ట్ అయితే. ఇంకా మేము ఆ గ్లాస్ దగ్గర నుంచి స్కై టిల్ట్లా ఫీల్ అవ్వడం అది చూసి అక్కడ వాళ్ళైతే సరే ఒకసారి లైట్గా స్టార్ట్ చేసి, అంటే ఫుల్గా కాకుండా కొంచెం ఎక్స్పీరియన్స్ చేయడానికి లైట్గా ఆన్ చేసి ఆఫ్ చేసేస్తాను అని చెప్పి పిలిచారనమాట. ఇక్కడైతే నేను ట్రై చేయలేదు, నేను ఎలాగో లాస్ట్ టైం చేశానని చెప్పి ఈసారి అయితే వీడియో తీస్తున్నాను. వీళ్ళిద్దరైతే ట్రై చేశారు. ఇదైతే 13th are 14th ఫ్లోర్లో ఉంటుంది. సో ఇక్కడ ఈ గ్లాస్ దగ్గర మనం నించుని ఉంటే మన కిందున్న ప్లాట్ఫామ్ని ముందుకు టిల్ట్ చేస్తారు. లిటరల్లీ అంత పైనుంచి అలా మనకి స్లాంట్గా బెండ్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది. సో కొంచెం స్కేరీగానే ఉంటుంది. కానీ ఇంకా హైట్స్ భయం లేని వాళ్ళు అండ్ అలాగే కొంచెం ఇలా అడ్వెంచరస్గా ట్రై చేయాలనుకునే వాళ్ళైతే డెఫినెట్లీ ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ అయితే.
How is it?
And ఆ తర్వాత ఇక్కడైతే ఇంకా 2, 2:30 ఆ టైంకి లంచ్కి అయితే వచ్చేసాం. చిల్లీస్ అనే రెస్టారెంట్ అనమాట. అయితే సండే కాబట్టి బిర్యానీ అండ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాం. సో బిర్యానీ కాంబో అనమాట, అది కబాబ్ వచ్చింది. అండ్ వెజ్ ఫ్రైడ్ రైస్లో వచ్చేసి చికెన్ మంచూరియా ఆర్ సంథింగ్ ఏదో చికెన్ స్టార్టర్ వచ్చింది. ఇక్కడ ప్రైసెస్ అయితే నార్మల్గానే ఉన్నాయి, అంటే బయట వాటిలానే ఉన్నాయన్నమాట. మరీ అంత ఎక్కువేం అనిపించలేదు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే ఇక్కడ అంత ఎక్స్పెక్ట్ చేయం కదా, బట్ టేస్ట్ అయితే నిజంగా బాగుంది.
ఇంకా ప్రశాంతంగా లంచ్ కంప్లీట్ చేసుకొని ఇంకా వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే వాటర్ రైడ్ స్టార్ట్ చేయబోతున్నాం. ఇదైతే వాటర్ స్ప్లాష్ అనమాట. సో ఇదైతే చాలా బాగుంటుంది, అంటే వాటర్లో ఉండే రోలర్ కోస్టర్ టైప్ ఉంటుంది. మేము ఇక్కడైతే మొబైల్ కోసం వాటర్ ప్రూఫ్ ఉన్న కవర్ తీసుకున్నాం. సో ఇంకా వాటర్ తడిచినా పర్వాలేదని చెప్పి ఇక్కడ వీడియో కూడా రికార్డ్ చేసుకుంటున్నాం. అండ్ దీని తర్వాత అయితే ఇంకా మేము వాటర్ రైడ్స్కి వెళ్ళామన్నమాట. అక్కడ ఫోన్ క్యారీ చేయడం కష్టం కాబట్టి లాకర్లో పెట్టేసి వచ్చాం. ఇంకా లాస్ట్లో rain disco and lazy pool కోసం అయితే ఫోన్ తెచ్చుకున్నాం, ఇది చేతిలో పట్టుకోవచ్చు కదా అని. సో ఇక్కడైతే ఇంకా లేజీ పూల్లో కొంచెం అలా స్పెండ్ చేసి ఆ తర్వాత అయితే ఇంకా వెళ్ళి రెడీ అయిపోయాం. అప్పటికే ఇంకా అరౌండ్ లైక్ 7 అవుతుంది. ఇక ఆకలి కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా లైట్గా స్నాక్ ఏమైనా తీసుకుందామని చూస్తే ఇక్కడైతే షవర్మా కనిపించింది. మేము ముగ్గురం అయితే షవర్మా తిని చాలా డేస్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే ఒక షవర్మా అలాగే ఇంకా బర్గర్ ఫ్రైస్ అవి ఆర్డర్ చేసుకున్నాం. ఇప్పుడైతే లేటెస్ట్గా ఈ ఫుడ్ ఛాలెంజ్ ట్రెండ్ అయింది కదా, సో మేము కూడా ఇక్కడైతే రాక్ పేపర్ సీజర్ కాకుండా చిన్నప్పుడు వేసుకున్న పంటలు వేసుకొని ఇక్కడ ఫుడ్ ఛాలెంజ్ కూడా చేసాం. ఇది సపరేట్గా షార్ట్ పెడతాను, చూసేయండి. అండ్ ఇంకా ఈ ఛాలెంజ్ అది కంప్లీట్ చేసుకొని ఇంకా స్నాక్ కూడా తినేసి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ రోజు అయితే Wonderlaలో మన సబ్స్క్రైబర్ ఒకరు మాట్లాడారు. So I'm so happy for that. Thank you so much ఇలా వచ్చి మాట్లాడినందుకు. అండ్ ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే please to subscribe and join this beautiful journey. So that's all for this video guys. I hope you like this video and thanks for watching.